తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అనునిత్యం పాటుపడే వాళ్ళలో నేను ఒకరిని. తెలంగాణ రైతాంగానికి న్యాయం జరగాలని న్యాయ పోరాటం చేస్తున్న తెలంగాణ రైతుల పట్ల ఇప్పుడు గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఎన్నో ప్రాజెక్టులు అన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను వేగవంతంగా ప్రస్తుత ప్రభుత్వం పూర్తి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. కానీ పనులలో వేగం తగ్గింది. నల్లగొండ జిల్లా సస్యశ్యామలం చేయడానికి చేపట్టినటువంటి డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అది అటకెక్కిందనే విధంగా చెప్పాలి. ఒక విధంగా ప్రాజెక్టు పనులని ఆగిపోయినాయి. ఆ ప్రాజెక్టు పనులు ఆగిపోకూడదు. నల్లగొండకు మేలు జరగాలంటే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ మాత్రమే ఏకైక సోర్స్ అని కూడా మీకు చెప్తున్నా. ఆ ప్రాజెక్టుని వేగవంతంగా పూర్తి చేసి నల్లగొండ జిల్లాను సస్యశ్యామలం చేయాలి, నల్లగొండ జిల్లా ప్రజలకు మేలు చేయాలి. అట్లనే పాలమూరు రంగారెడ్డి పథకాన్ని వేగవంతంగా పూర్తి చేసి పాత పాలమూరు జిల్లా మొత్తాన్ని, అంటే సుమారుగా ఐదు జిల్లాలు మరియు రంగారెడ్డి జిల్లాలోని ఇప్పుడు ఏర్పడ్డ కొత్త రెండు జిల్లాలు, మొత్తం ఏడు జిల్లాలకు మేలు జరిగేటువంటి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టును వేగవంతంగా పూర్తి చేసి జిల్లా రైతాంగానికి, రైతులకు, రైతుల పక్షాన పోరాటం చేస్తున్న నేను రైతులకు మేలు చేయాలని చెప్పి నేను గుర్తు చేస్తున్న ఈ ప్రభుత్వానికి ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా గమనించి రైతులకు ఎన్ని విధాలుగా అయితే ఒక ప్రభుత్వం మేలు చేయగలుగుతుందో అన్ని కోణాలలో ఆలోచించాలని చెప్తున్నా. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతుల పక్షాన రైతులకు కావలసినటువంటి పనులన్నింటినీ సాగదీస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే రైతు బంధుని ఎన్నో రోజులుగా పెండింగ్ పెడుతూ రైతుల పట్ల కొంచెం నిర్లక్ష్యత ఉంది, నిర్లక్ష్యం అనేది ఉంది. ఈ నిర్లక్ష్యం అనేది పనికిరాదు రైతులకు. రైతుల పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పి మీకు గుర్తు చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజల పక్షాన ప్రజలకు కేసీఆర్ మీద ఎన్నో రకాల దుమ్మెత్తి పోసి మీరు ప్రజలలో నుంచి గెలుపొందిన వ్యక్తి. మీ మీద గౌరవం ఉంది, కానీ మీ గౌరవాన్ని కాపాడుకోవాలన్నా, మీ గౌరవం నిలబడాలన్నా కానీ ఖచ్చితంగా మీరు రైతుల పక్షాన పోరాటం చేయాలి. అంటే వేగవంతంగా పోరాటం చేసిన మాదిరిగా ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసి రైతాంగానికి మేలు చేయండి. కృష్ణా గోదావరి నదుల నీళ్ళని ప్రతి రైతు, తెలంగాణ రైతు పాదాలు తాకే విధంగా మీరు చూసుకోవాలని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్న ఈ విషయం హెచ్చరిస్తున్నా. మన సాగునీటి మంత్రి గారికి ఎటువంటి అవగాహన లేదు. మంత్రిత్వ శాఖ మీద ఒకటికి రెండు సార్లు పునరాలోచించి ఆయన గారి అవగాహన పెంచి తెలంగాణ రాష్ట్రానికి మేలు చేసే విధంగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నడిపించాలని చెప్పి కూడా కోరుకుంటున్నా సీఎం రేవంత్ రెడ్డి గారు.